హలో అండి, welcome back to my channel @MouniMahi. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఇవాళ మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఈరోజు మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నారనమాట వాళ్ళు. నేను వీడియో తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఎండ అయితే 12 అయింది, ఎండ బాగా కొడుతుందండి. మా మమ్మీ వాళ్ళ ఇల్లు మాకు పక్కనే, కొంచెం పక్క సందే. చూడండి, వాళ్ళ కన్స్ట్రక్షన్ అయితే ఇంతవరకు వచ్చింది. ఇంట్లోకి ఎంట్రీ కాగానే జామ చెట్టు అవుపించింది, రెండు పండు కాయలు అవుపించినాయి. అసలు ఆ చెట్టు మా ఇంట్లో ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే వాళ్ళు బాగా పండి కింద పడినాక చూసుకోరు అసలు. మాకైతే చాలా తినాలనిపించింది. మా మమ్మీ డాడీ అయితే మార్కెట్కి వెళ్ళిర్రు కాయలు తేవడానికి, అట్లనే తినడానికి కూడా మామిడి పండ్లు అయితే తెచ్చిర్రు. మామిడికాయలను అయితే బకెట్లో వేసి నానబెట్టింది. దానికి కొంచెం జీడి కూడా అంటి ఉంటుంది కదా తెంపినప్పుడు, అదంతా పోవాలి అని చెప్పి బకెట్లో ఒక 1 అవర్ అయితే అట్లా నానబెట్టింది. అంతలోపు మేమైతే మామిడికాయలు తినుకుంటూ కూర్చున్నాము. మొత్తం పూసుకుంటారని చెప్పి ఇంట్లో కూడా పోస్తారని బయటనే కూర్చోబెట్టి తినిపిస్తున్న వాళ్ళకి నేనైతే. అప్పటికి మొత్తం కింద పోసిర్రు, బట్టలకు పూసుకున్నారు, అన్ని ఈగలు వచ్చేసినాయి. మా మమ్మీ అయితే కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టింది ముందే, ఎల్లిపాయలు కూడా తీయడము. ఎప్పుడైనా సరే మాకైతే మా నానమ్మ పెట్టేదన్నమాట పచ్చడి. ఈసారి మా నానమ్మ అయితే మాకు లేదు. ఇది మా ఫంక్షన్ ఫోటో. <laughs> నేను చూడండి ఎలా ఉన్నానో అప్పుడు, నవ్వుకోకండి నా ఫోటో చూసి. వాళ్ళు మా తమ్ముళ్ళు, మమ్మీ, డాడీ. పెద్దమ్మకి అన్నప్రాసన చేసినప్పుడు నానబెట్టింది చూసిర్రు వాళ్ళు, పోయి కొరుక్కు తింటున్నారు అప్పటికే. ఇంకా లేట్ అయితే ఇక ఆగం చేస్తారని చెప్పి మా మమ్మీ అయితే కడుగుతుంది అనమాట. అన్నీ కడిగి జల్లిబుట్టలో అయితే వేస్తుంది. మళ్ళీ అవి ఆరాలి కదా, మళ్ళీ పచ్చిగా ఉంటే అట్లనే ముక్కలు కొట్టి మనం కలపలేం కదా. ఇంకా పచ్చడిలోకి కావాల్సిన పదార్థాలన్నీ వేయించుకొని మిక్సీ అయితే పడుతుంది. జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ అందులోకి కావాలి కదా. కొన్ని మాత్రం మిక్సీ పట్టాలి, కొన్ని ఏమంటారు తాలింపులో వేసుకుంటారనమాట. ఇంకా సరిపోనుంచి మిగతాయి తీసేస్తుంది పక్కకి. ఇంక ఇవన్నీ వేయించుకొని చూడండి ఇట్లా ఒక బేసన్లో కారం వేసుకొని పొడి మొత్తం అందులో వేసుకొని కలుపుతుంది. అప్పటి వరకు ఆయిల్ని అయితే గ్యాస్ పైన పెట్టింది. ఇంకా మెంతులను కూడా మిక్సీ పట్టిందనమాట. మిక్సీ పట్టేసి కారంలో కలిపింది. ఇంకా లడ్డు లడ్డు వెల్లిపాయలు తీసి ఇంకా తాలింపు అయితే వేడైపోయింది అనమాట.
అయితే కలిపింది.
అందులో ఒట్టిమిరపకాయలు వేసింది. తర్వాతకి ఎల్లిపాయలు మనం తీసి పక్కకు పెట్టుకున్నాం కదా కొన్ని, అందులో వేసేసింది ఎల్లిపాయలు కూడా. దూరంగా ఉండి వేసుకోవాలండి. ఆయిల్ మాత్రం చాలా వేడెక్కింది, అందులో వేయగానే మాడిపోయినాయి అనమాట. మామిడికాయలు కొట్టడానికి మా డాడీ అయితే కత్తినైతే షార్ప్గా చేస్తున్నాడు. మా మమ్మీ ఇంకా జాడిని తీసి తూడ్చి పక్కకు పెట్టుకుంది.
ఇంకా కొట్టడం అయితే స్టార్ట్ చేసినాడు మా డాడీ. మా డాడీ కంటే ముందు మా పిల్లలే ప్రిపేర్ అయ్యి కూర్చున్నారు, ఇక్కడ ఎట్లా ఆగం చేయాలి అని చెప్పి. వాళ్ళ గురించి తెలిసిందే కదా మీకు, అంత ఆగం చేస్తారు అసలు. ఇంకా కొట్టడం అయితే స్టార్ట్ చేసిండు మా డాడీ. కొట్టిన ఫస్ట్ కాయనే పీసులు పీసులైనవి ఉన్నాయి కదా, ఇంకా తలా ఒకటి ఎత్తుకొని ఉరుకుతున్నారు తినడానికి. పుల్లగా ఉన్నా సరే అట్లనే కూర్చొని తింటూనే ఉన్నారు. మొత్తం ఇంకొక 10 పీసెస్ వరకు అయితే పిల్లలైతే ఆగం చేసిర్రు. మిగతా అయితే ఇట్లా కొట్టినాక తూడ్చి పక్కకి వేసుకోవాలి మనము, కొట్టంగానే అట్లా చేయొద్దు. కొన్ని తూడ్చి జీడి తీసేసి తర్వాతకి ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. మళ్ళీ దుమ్ము కూడా అంటొద్దు. ఇంకా మనం ముందుగా కోపేసి పెట్టుకున్నాం కదా, అదైతే ఇంకా చల్లారలేదు అసలు. నేను చూపిస్తున్నా చూడండి ఎట్లా మాడిపోయినాయో. అది చల్లారితే మనము ముక్కల్ని కారంలో వేసి తాలింపు వేసి కలుపుకోవాలన్నమాట. చల్లారలేదని చెప్పి ఇంకా ఫ్యాన్ గాలికి అయితే పెట్టినాము. మా డాడీ కొట్టడం అయితే అయిపోయింది. ఇంకా మా మమ్మీ ముక్కలు కూడా బేసన్లో మనము కారము అవన్నీ మిక్సీ పట్టిన వేసుకున్నాం కదా. మా మమ్మీ తిట్టిందని ఏడుస్తుంది మా మిన్నమ్మ. ఇంకా మనము బేసన్లో కారము, జీలకర్ర, మెంతుల పొడి అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అందులో ముక్కలు వేసి అయితే ఇప్పుడు మనం బాగా మిక్స్ చేయాలన్నమాట. ముక్కలకి మొత్తం కారం పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా అన్ని ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి, లేదంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఒక దగ్గర కలిసి ఇంకో దగ్గర కలవకుంటే. మెయిన్ ఏంటంటే అసలు వాటర్ డ్రాప్ కూడా మనం పచ్చడిలో అయితే పడకుండా చూసుకోవాలి, జాగ్రత్తగా పెట్టాలి పచ్చడి అయితే, లేదంటే పచ్చడి అయితే ఖరాబ్ అయిపోద్ది అని 10 డేస్లోనే బూజు వచ్చేస్తుంది అనమాట. మనం ఎంత జాగ్రత్తగా పచ్చడి పెడితే మనకు అంత అన్ని రోజులు వస్తుంది అనమాట, మంచిగా ఉంటుంది. కలిపేసింది మా మమ్మీ అయితే. ఇంకా కోపు వేయడానికి మధ్యలో స్పేస్ చేసింది. ఇప్పుడు అందులో అయితే ఇంకా మనం కోపు వేసేసుకోవాలి. ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇంకా సరిపడా ఆయిల్ అన్నీ మా మమ్మీ ముందే క్వాంటిటీతోని కలిపి పెట్టింది. దాన్ని అయితే ఇప్పుడు ఇంక నా చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే మాకైతే మా నాన్నమ్మ పెట్టేదన్నమాట ఎప్పుడైనా సరే పచ్చడి. ఈ 2 ఇయర్స్ నుంచి మా మమ్మీయే పెడుతుంది. మా నాన్నమ్మ చనిపోయి 2 ఇయర్స్ అవుతుంది అనమాట. మేమే పెట్టుకుంటున్నాం. ఇంకా చాలా టేస్టీగా ఉండేదండి అసలు మా నాన్నమ్మ పెడితే. మిస్ అయిపోతున్నాం మేము చాలా అసలు. ఇంకా మొత్తానికైతే మా మమ్మీ అయితే కలిపేస్తుంది. చేతితో కూడా కలపొచ్చు కానీ మళ్ళీ ఖరాబ్ అయిద్దేమో అని అయితే మా మమ్మీ చేయి పెట్టట్లేదు.
మొత్తానికైతే
కలిపేసింది మా మమ్మీ అయితే. ఇంక ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటే మనం ముందుగా జాడిని తూడ్చుకొని పెట్టుకున్నాం కదా, అందులోకి ఎత్తేసుకోవాలన్నమాట. చూడండి మా మమ్మీ జాడీలో వేసేస్తుంది ఇంకా మెల్లిగా.
పచ్చడి పెట్టిన ప్రతిసారి ఈ జాడీలోనే వేస్తుందన్నమాట మా మమ్మీ. ఇంకొకప్పుడైతే అసలు 30-40 కాయలు పెట్టేదండి. ఇప్పుడు మాత్రం 10 కాయలే పెట్టింది. అప్పుడు వ్యవసాయంకి బాగా పోయేది కదా, అప్పుడైతే ప్రతిరోజు కర్రీతో పాటు పచ్చడి కూడా బాక్స్లో వేసుకొని వెళ్ళేవారు. పచ్చడి అంతా జాడీలోకి అయితే ఎత్తడం అయిపోయింది. ఇంకా పచ్చడి మొత్తం జాడీలోకి ఎత్తాక ఎవరైనా ఏం చేస్తారు, ఉన్న బేసన్లో అంటూ ఉంటుంది కదా, అందులో అన్నం వేసుకొని కలిపి టేస్ట్ చేస్తారు కదా ఎవరైనా సరే. మేము కూడా అలాగే చేస్తున్నాం అన్నమాట. అన్నం వేడిగా ఉంటే ఇంకా చాలా బాగుండేది. మార్నింగ్ వండిన అన్నం కదా, కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట. వేడిగా ఉండుంటే అందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుండేది. కానీ అది సాయంత్రం అయింది, పచ్చడి పెట్టేసరికి 5 అయింది టైం అయితే. నేనైతే టేస్ట్ చేస్తున్నాను. ఇంకా చాలా బాగుందండి అసలు, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా నెక్స్ట్ అయితే జాడి పైన క్యాప్ పెట్టేసి క్లాత్ కట్టాలన్నమాట. 3 డేస్కి తీసి మొత్తం కావాల్సినంత డబ్బాలోకి తీసుకోవాలి.
మనకు
మా మమ్మీ అయితే నాకు కూడా కొంచెం పచ్చడి పెట్టించిందండి. ఇదే అన్నమాట పచ్చడి వ్లాగ్. Thanks for watching అండి. బాయ్ అందరికీ.